తమ కుమారుణ్ణి పథకం ప్రకారమే హత్య చేశారంటూ సిరిపురం గ్రామానికి చెందిన బాధిత కుటుంబం కన్నీటి పర్యంతమైనది. వివరాల్లోకి వెళ్తే కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం సిరిపురం గ్రామానికి చెందిన ధనేకుల వెంకట్రావు హైమావతి కుమారుడను అదే గ్రామానికి చెందిన దిడ్డి మురళి, ధనేకుల సాయి ఇద్దరు డిసెంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగో తేదీన పత్తిపాడు సమీపంలో పుత్రయ్య చెరువు వద్ద స్నానానికి దిగి మునిగిపోయాడని ఇద్దరు తల్లిదండ్రులమైన మాకు తెలియకుండా తమ కుటుంబ సభ్యులతో మంతనాలు జరిపి పత్తిపాడు ఆసుపత్రి వద్దకు తీసుకువెళ్ళి అక్కడ మృతి చెందాడని తెలిపి ఇంటికి తీసుకొచ్చి పూడ్చి పెట్టవలసిన పద్దెనిమిదేళ్ల బాలుడును దహనం చేసే విధంగా చర్యలు చేపట్టారని కుటుంబ సభ్యులు ఆరోపించారు. ఏమీ తెలియని అనిశ్చితీయ స్థితిలో ఆ రోజు మాకు ఏమీ అర్థం కాలేదని, తరిమెల మాకు కుమారుడు మరణాన్ని ఊహించుకుంటే చాలా అనుమానాలు రేకెత్తిస్తున్నాయని ఆరోపించారు. అదే విషయంపై ఫిబ్రవరి ఇరవై ఎనిమిది జిల్లా ఎస్పీ వారికి కంప్లైంట్ ఇచ్చామని, దానిపై స్థానిక పోలీసులు ఇప్పటి వరకు సరిగా స్పందించలేదని ఆరోపించారు. దిక్కుతోచని స్థితిలో మాల మహానాడు నాయకులు పండు అశోక్ కుమార్, బి సతీష్ కుమార్లను ఆశ్రయించి మాకు న్యాయం జరిగే విధంగా చేయాలని వారు పేర్కొన్నారు.
అయిపోయింది బాబు. బాబు, ఇదే పాపం చేశాడు బాబు. నా కొడుకు, మా అమ్మ చచ్చిపోయింది, నా తోడబుట్టినోడు లేడు, నా కొడుకును కూడా చంపేశారు, అనాథలు అయిపోయింది, నా కొడుకుని చంపేశారు.
ఏమైందంటే ఏమైంది మనం అడిగిన దానికి సమాధానం అడుగుతుంటే ఏమంటున్నారు సార్ వాళ్ళు, ఆ సీఏ గారు ఏం చెప్పట్లేదు సార్. అయితే మొత్తానికి ఏమైందంటే ఇప్పుడు ఇది మ్యాటర్ ఎందుకు జరిగింది అనేసి అంటే వాళ్ళు గంజాయి వ్యాపారం ఏదో స్మగ్లింగ్ చేస్తున్నారని సార్. అది చేస్తుంటే మా వాడు చూశాడని చెప్పేసి తీసుకెళ్ళి చంపేశారు sir. Muralikrishna next Dhanekula Sai Venkat sir.
నా పేరు పండు అశోక్ కుమార్ అండి, మాల మహానాడు జాతీయ అధ్యక్షుడిని. ఇక్కడ జరిగిన విషయాన్ని బ్రదర్ సతీష్ గారి ద్వారా నాకు తెలియజేయడం జరిగింది. ఇక్కడ ఏ కులమైనా పేదవాళ్ళైన వ్యక్తులు వారి కుటుంబ పోషణార్థం నిలబడే ఒక అబ్బాయి, ఎదిగొచ్చిన అబ్బాయి చంపబడ్డాడని తెలిసి చాలా బాధేసింది. ఆ తప్పును కప్పుపుచ్చేందుకు అనేక విధాలుగా పెద్దలందరూ ప్రయత్నిస్తున్నారు కాబట్టి దాన్ని ఖండించాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ఈ బాబు చనిపోవడం అనేది అది ఇంటెన్షన్గా చేసిందని మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఒక వ్యక్తి బావిలో పడో ఇంకోటో ఇంకోటో పడి చనిపోయినప్పుడు గజయితగాళ్ళు తీసుకొచ్చినా ఇంకొకరిని తీసుకొచ్చినా ముందు తల్లిదండ్రులకి ఏం చేయాలనేది అడిగి తెలుసుకుని ఆ తర్వాత ఆ అబ్బాయి శవాన్ని తీసుకొచ్చి ఆ తర్వాత హాస్పిటల్ తీసుకెళ్లవలసిన అవసరం ఉంది. అలాగే హాస్పిటల్లో కూడా ఎవరైనా నీటిలో పడిపోయి ఎటువంటి పరిస్థితుల్లో పడిపోయినా ఆయనకి పోస్ట్ మార్టం చేసి బాడీని అప్పగించడం అక్కడ డాక్టర్ల యొక్క బాధ్యత. కానీ ఏం జరిగిందో కానీ డాక్టర్లు కూడా ఈ విషయంలో చాలా దారుణంగా ప్రవర్తించారని మేము భావిస్తున్నాం.
ఏ కులం ప్రాతిపదికన ఇక్కడికి రాలేదు మేము. కేవలం మరి మా మాస్టర్ గారు చిన్నప్పుడు నేను కాన్వెంట్కి చదువుకునేవాడిని ఆయన దగ్గర. మా ఇదే గ్రామం సిరిపురం గ్రామం, ఏలేశ్వరం మండలం సిరిపురం గ్రామం నాది. మరి ఈ గ్రామంలో మా మాస్టర్ గారి కుటుంబీకులు కుర్రోడికి దాదాపు పదిహేడు సంవత్సరాలు, పద్దెనిమిది సంవత్సరాలు నిండిని పద్దెనిమిది సంవత్సరాలకి అడుగు పెట్టాడని తెలిసింది. అతను అనుమానాస్పద స్థితిలో అంటే మర్డర్ అనే పక్కాగా ఒక ఇద్దరు వ్యక్తులు కావాలనే మరి వెనకాల ఏదో కుట్ర జరిగింది, ఇతను చూడకుండా ఏదో చూశాడని చెప్పేసి ఒక ప్లేస్కి రమ్మని మరి అతన్ని అతి దారుణంగా చంపారన్నట్టుగా మరి ఇక్కడ చెప్పిన తల్లిదండ్రుల సాక్ష్యాన్ని బట్టి నేను చెప్పడం జరుగుతుంది. మరి ఇక్కడున్న పెద్దలు ఎవరైతే ఉన్నారో ఇప్పుడున్న అధికారాన్ని చేజిక్కున్నటువంటి ఎవరైతే ఇక్కడున్న లోకల్ టీడీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో ఈ కేసుని తప్పుదోవ పట్టించి వాళ్ళ కుటుంబానికి అన్యాయం చేశారు, తీరని నష్టాన్ని చేకూర్చారు. ఈ రోజున పదిహేడు సంవత్సరాలు వయసున్న వ్యక్తి, ఇంకా ఎంతో ఫ్యూచర్ ఉన్నటువంటి వ్యక్తి, అతను ఎదిగితే ఒక కలెక్టరు లేకపోతే ఎంఆర్ఓ లేకపోతే పొలిటీషియన్ ఏదో అవే వ్యక్తి ఈ రోజున పచ్చలారని పరిస్థితుల్లో అతన్ని చంపేసిన పరిస్థితి దాఖలాలు ఈ రోజున వెలుగులోకి వచ్చినాయి. మేము చంపేశారు అని ఏ విధంగా అంటున్నామంటే తల్లిదండ్రులు చెప్పిన ఆ సాక్ష్యాలని ప్రతిరూపంగా తీసుకుని చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ఈ విషయం మీద మరి పోలీసు వారికి గత గత ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖున అనుకుంటా, దాదాపు నెల పదిహేను రోజులు, ఇరవై ఎనిమిదో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై ఐదో తారీఖున మరి ఎస్పీ గారికి గ్రీవెన్స్లో పెట్టుకోవడం జరిగింది. ఆ గ్రీవెన్స్ కాస్త మరి ప్రత్తిపాడు కాన్స్టిట్యున్సీకి సంబంధించి ప్రత్తిపాడు మండలం సీఏ వారికి, స్టేషన్ హౌస్ ఆఫీసర్ వారికి రావడం జరిగింది. కానీ మరి అది పిలిచిన తర్వాత ఫస్ట్ ఫస్ట్ చేయవలసింది ఆయన రిపోర్ట్ ఏంటంటే ఇది మర్డర్ మిస్టరీగా అనుమానాలు ఉన్నాయి, మర్డర్ చేశారు, కావాలనే దురుద్దేశంతో చంపేశారని అనుమానాలతో వీళ్ళు మరి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మరి సీఏ గారు ఏం చేయాలంటే ఖచ్చితంగా దీని మీద ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి. ఎఫ్ఐఆర్ నమోదు చేసిన తర్వాత అక్కడ ఎవరైతే వ్యక్తులు వీళ్ళు ఎవరైతే అనుమానాలు చెప్తున్నారో వాళ్ళు ఆ ఆ సమయంలో వీళ్ళతో పాటు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సిగ్నల్స్ ట్రేస్ అవుట్ చేయాలి. వాళ్ళ సెల్ ఫోన్స్ స్వాధీనం చేసుకోవాలి. వాళ్ళు మాట్లాడిన కాల్ రికార్డులను బయట పెట్టాలి. ఇప్పుడు చనిపోయినటువంటి ఆ కుర్రోడికి సంబంధించింది ప్రతి డేటా తీయాలి. సెల్ ఫోన్ ఇప్పుడు వచ్చి ఎక్కడ ఉందో కూడా తెలియని పరిస్థితుల్లో ఈ రోజున ఈ కేసు ఉంది. అంటే పోలీస్ డిపార్ట్మెంట్ని అడుగుతున్నాను.